హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu tech Sai YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఏపీలోని రైతులకు మహాశివరాత్రి కానుకగా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. సో మహాశివరాత్రి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే కనుక జమ అయితే చేయనుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని రైతులకైతే కనుక ఈ మహాశివరాత్రి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే కనుక జమ అయితే చేయనుంది. అంతకంటే ముందుగా చూసుకున్నట్లయితే కనుక సో ఏపీలో ముఖ్యంగా యూనిక్ ఐడిని అయితే కనుక రైతులకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం అయితే కనుక తీసుకొని రావడం జరిగిందనమాట. సో ఆధార్ కార్డు ఎలా ఉంటుందో రైతులకు కూడా సపరేట్గా 14 అంకెలతో కూడిన యూనిక్ ఐడిని అయితే కనుక ఇవ్వాలని అయితే కనుక సూచించింది. ఈ యూనిక్ ఐడిని ఎలా పొందాలి అంటే కనుక సొంత భూమి కలిగిన ప్రతి రైతు పాసు పుస్తకం నకలు కానివ్వండి, 1Bలో ఏదో ఒకటి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. వీటితో పాటు ఆధార్ కార్డు, దానికి అనుసంధానమైన అంటే లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అనేది అయితే కనుక చెప్తే కనుక రైతు సేవా కేంద్రాల్లో అయితే కనుక మీకు ఈ యొక్క యూనిక్ ఐడిని అయితే కనుక రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇది మీరు చేయించుకోకపోతే కనుక ఫ్యూచర్లో వచ్చే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బెనిఫిట్స్ అనేది మీరు మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానివ్వండి, పిఎం కిసాన్, అలాగే అన్నదాత సుఖీభవ పథకము, పెట్టుబడులకు సంబంధించి కానివ్వండి, ఎరువుల రాయితీలు, అలాగే పంటల బీమా, దిగుబడుల విక్రయానికి సంబంధించి వీటి పంట రుణాలు పొందాలన్నా కానీ ఈ సంఖ్య అంటే ఈ యూనిక్ ఐడి అనేది అయితే కనుక మీకు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుందన్నమాట. సో రైతు సేవా కేంద్రాలు మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక సో ఏపీలో అయితే కనుక ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే పంపిణీ చేస్తున్నారనమాట. సో ఎక్కడైతే భూములకు సంబంధించి రీసర్వే కంప్లీట్ అయిందో ఆ యొక్క రైతులందరికీ అయితే కనుక పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే కనుక అందజేయడం జరుగుతుంది. ఆ లోకల్ నాయకులు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే మనకి తహసీల్దార్ వారు ఇలా అయితే కనుక ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే కనుక అందజేయడం జరుగుతుంది. సో ఎవరన్నా కానీ ఇంకా తీసుకోకపోతే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అయితే కనుక తీసుకోండి. ఇక తర్వాత చూసుకుంటే ఏపీలోని రైతులకు ఈ శివరాత్రి కానుకగా మనకు 2 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే అవ్వనున్నాయి. అందులో భాగంగా చూసుకుంటే ఏపీలోని రైతులకైతే కనుక అన్నదాత సుఖీభవ పథకము, అలాగే కేంద్రం నుంచి అయితే కనుక పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 22వ విడత నిధులు అయితే కనుక జమ అయితే కానున్నాయి. మనకు ఈ 2 పథకాల ద్వారా అంటే కూటమి ప్రభుత్వం ఈ 2 పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రైతులకైతే జమ చేస్తుందన్నమాట. అందులో రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 జమ చేస్తుంది. అది కూడా సంవత్సరానికి 3 విడతల్లో జమ చేస్తారు. ఎప్పుడెప్పుడు జమ చేస్తారంటే మనకు మే నెలలో 7,000 రూపాయలు అయితే జమ చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క అక్టోబర్ నెలలో 7,000 రూపాయలు, తర్వాత వచ్చేసి ఇంకా జనవరిలో అయితే కనుక 6,000 జమ చేయాలి. ఈసారి కొంచెం లేట్ అయింది, అందువల్ల ఇప్పుడు ఫిబ్రవరిలో అయితే కనుక విడుదల అయితే చేయడం జరుగుతుంది అనమాట. అందులో భాగంగానే మన కేంద్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిందనమాట. సో ఈ నెలలో అయితే డబ్బులు అయితే విడుదల కానున్నాయి. శివరాత్రికి విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఆ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు విడుదల చేస్తుందో అదే రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఈ రకంగా అర్హులైనటువంటి రైతులందరికీ డబ్బులు అయితే జమ చేస్తారు. మొత్తంగా చూసుకుంటే మనకు ఈ పండుగలోపు అయితే కనుక జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట.
సో లేదు ఇన్ కేసు ఏదైనా కారణం చేత మళ్ళీ డిలే అయినా కూడా మనకు నెక్స్ట్ వీక్లో అయినా కానీ జమ అవుతాయి. మ్యాక్సిమం ఫిబ్రవరిలోనే విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి సో మొత్తంగా చూసుకుంటే ఈ ఫిబ్రవరి థర్డ్ వీక్లో అయినా కానీ విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో ఈ రకంగా మనకు డబ్బులు అయితే జమ అయితే కానున్నాయి. సో ఈ పథకానికి సంబంధించిన డేట్ అనౌన్స్మెంట్ చేయగానే నేను తప్పకుండా అయితే వీడియో అయితే చేస్తాను. సో శివరాత్రికే రైతులకు జమ అయ్యే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తుంది అనమాట. మీకు అర్హత ఉండి ఈకేవైసీ చేసుకొని ఆధార్ డీటెయిల్స్, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.